ప్రతిరోజు సామెతలలో మార్చ్ రెండవ తారీఖు. సామెతలు రెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై రెండు వచనములు. నా కుమారుడా,
నా కుమారుడా,
నీవు
నీవు
నా మాటలు అంగీకరించి
నా మాటలు అంగీకరించి
నా ఆజ్ఞలను
నా ఆజ్ఞలను నా ఆజ్ఞలను నీ యొద్ద నీ యొద్ద
నీ యొద్ద దాచుకొనిన ఎడల
దాచుకుని ఎడల
జ్ఞానమునకు
జ్ఞానమునకు
నీ చెవియొగ్గి
నీ చెవియొగ్గి
హృదయపూర్వకముగా
హృదయపూర్వకముగా
వివేచన
వివేచన
అభ్యసించిన ఎడల
అభ్యసించిన ఎడల
తెలివికై
తెలివికై
మొర్రపెట్టిన ఎడల
మొర్రపెట్టిన ఎడల
వివేచనకై
వివేచనకై
మనవి చేసిన ఎడల
మనవి చేసిన ఎడల
వెండిని వెదకినట్లు
వెండిని వెదకినట్లు
దాన్ని వెదకిన ఎడల
దానిని వెదకిన ఎడల
దాచబడిన
దాచబడిన
ధనమును వెదకినట్లు
ధనమును వెతికినట్లు
దాన్ని వెదకిన ఎడల
దాని వెదకిన ఎడల
యెహోవాయందు
యెహోవాయందు
భయభక్తులు కలిగియుండుట
భయభక్తులు కలిగి ఉండుట
ఎట్టిదో
ఎట్టిదో
నీవు గ్రహించదవు.
నీవు గ్రహించెదవు.
దేవుని గూర్చిన
దేవుని గూర్చిన
విజ్ఞానము
విజ్ఞానము
నీకు లభించును.
నీకు లభించును.
యెహోవాయే
యెహోవాయే
జ్ఞానమిచ్చువాడు,
జ్ఞానమిచ్చువాడు,
తెలివియు
తెలివియు
వివేచనయు
వివేచనయు
ఆయన నోట నుండి వచ్చును.
ఆయన నోట నుండి వచ్చును.
ఆయన
ఆయన
యథార్థవంతులను
యథార్థవంతులను
వర్ధిల్లచేయును.
వర్ధిల్ల చేయును.
యుక్త మార్గము
యుక్త మార్గము
తప్పక నడుచుకుని వారికి
తప్పక నడుచుకుని వారికి
ఆయన కేడెముగా ఉన్నాడు.
ఆయన కేడముగా ఉన్నాడు.
న్యాయము తప్పిపోకుండా
న్యాయము తప్పిపోకుండా
ఆయన కనిపెట్టును.
ఆయన కనిపెట్టును.
తన భక్తుల ప్రవర్తనను
భక్తుల ప్రవర్తనను
ఆయన కాచును.
ఆయన కాచును.
అప్పుడు
అప్పుడు
నీతి న్యాయములను
నీతి న్యాయమును
యథార్థతను
యథార్థతను యథార్థతను
ప్రతి సన్మార్గమును
ప్రతి సన్మార్గమును
నీవు తెలుసుకొందువు.
నీవు తెలుసుకుందువు.
జ్ఞానము
జ్ఞానము
నీ హృదయమున చొచ్చును.
నీ హృదయమున చొచ్చును.
తెలివి
తెలివి
నీకు
నీకు
మనోహరముగా ఉండును.
మనోహరముగా ఉండును.
బుద్ధి
బుద్ధి
నిన్ను కాపాడును.
నిన్ను కాపాడును.
వివేచన
వివేచన
నీకు
నీకు
కావలి కాయును.
కావలి కాయును.
అది
అది
దుష్టుల మార్గము నుండి
దుష్టుల మార్గము నుండి
మూర్ఖముగా మాటలాడు వారి
మూర్ఖముగా మాట్లాడువారి
చేతిలో నుండి
చేతిలో నుండి
నిన్ను రక్షించును.
నిన్ను రక్షించును రక్షించును.
అట్టివారు
అట్టివారు
చీకటి త్రోవలలో
చీకటి త్రోవలలో
నడువవలెనని
నడవవలెనని
యథార్థ మార్గములను
యథార్థ మార్గములు
విడిచిపెట్టెదరు.
విడిచిపెట్టెదరు.
కీడు చేయ సంతోషించుదురు.
కీడు చేయ సంతోషించుదురు.
అతి మూర్ఖుల
అతి మూర్ఖుల
ప్రవర్తనయందు ఉల్లసించుదురు.
ఉల్లసించుదురు.
వారు నడుచుకుని త్రోవలు
వాడు నడుచుకున్న త్రోవలు
వంకరవి.
వంకరివి.
వారు కుటిల వర్తనులు.
వారి కుట్రుల వర్ధనులు.
మరియు
మరియు
అది
అది అది
జారస్త్రీ నుండి
జారస్త్రీ నుండి జారస్త్రీ నుండి
మృదువుగా మాట్లాడు
మృదువుగా మాట్లాడు
పరస్త్రీ నుండి
పరస్త్రీ నుండి
నిన్ను రక్షించును.
రక్షించును.
అట్టి స్త్రీ
అట్టి స్త్రీ
తన యవన కాలపు
తన యవ్వనకాలపు
ప్రియుని విడిచినది.
విడిచినది.
తన దేవుని నిబంధనను
తన దేవుని నిబంధనను
మరచునది.
మరచునది.
దాని ఇల్లు
దాని ఇల్లు
మృత్యువునొద్దకు
మృత్యుని వద్దకు
దారితీయును.
దారి తీయును.
అది నడుచు త్రోవలు
అది నడుచు త్రోవలు
ప్రేతల యొద్దకు చేరును.
ప్రేతల యొద్దకు చేరును.
దాని యొద్దకు
దాని యొద్దకు పోవువారిలో
పోవువారిలో ఎవరునూ తిరిగి రారు.
ఎవరునూ తిరిగి రారు.
జీవమార్గములు
జీవ మార్గములు
వారికి దక్కవు.
వారికి దక్కవు.
నా మాటలు వినిన ఎడల
నా మాటలు వినిన యెడల
నీవు
నీవు
సజ్జనుల మార్గమందు
సజ్జన మార్గములను
నడుచుకొందువు.
నడుచుకునవు.
నీతిమంతుల ప్రవర్తనలను అనుసరించుదువు.
నీతిగల వదన అనుసరించెదవు.
యథార్థవంతులు
యథార్థవంతులు
దేశమందు నివసించుదురు.
మందు నివసించెదరు. దేశమందు
లోపము లేనివారు
లోపము లేని వారు
దానిలో నిలిచియుందురు.
దానిలో నిలిచి ఉందురు.
భక్తిహీనులు
భక్తిహీనులు
దేశములో ఉండకుండా
దేశంలో ఉండకుండా
నిర్మూలమగుదురు.
నిర్మూలమగుదురు.
విశ్వాసఘాతకులు
విశ్వాసఘాతకులు
దానిలో నుండి
దానిలో నుండి
పెరికివేయబడుదురు.
పెరికివేయబడుదురు.
ఇంతటితో సామెతలు రెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై రెండు వచనములు పూర్తి చేయబడినవి.